హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకు వచ్చి మరొక తిండి పోటుతోని. ఈరోజు తిండి పోటు ఏంటంటే సమోసా. సమోసాలు చేసిన. ఇది అంటే ఇంట్లో చేసిన, బయటకు వెళ్ళి తెప్పించిన అయితే కావు. వీలైనంత వరకు మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని పోటీ పెట్టుకుందాం అనుకుంటున్నాము. చెప్పినా కదా ఇంతకుముందు కూడా వీడియోలో. అయితే దీన్ని ఎట్లా ప్రిపేర్ చేసినా ఏం కథ అనేది ఫుల్ వీడియో కూడా చూసిన. అదైతే కల్పన హర్ద ఛానల్ వస్తుంది. మరి ఈ రోజు దీనికంటే ముందు వస్తుంది, దేనికి వస్తుంది తెలియదు, కానీ ఈ రోజు పెడదాం అనుకుంటున్నా.
తర్వాత సమోసాలు ఎన్ని ఉన్నాయి అవి?
ఏమో లెక్కట్లే, 5, 10, 12 ఉంది.
12 ఉన్నాయి. 12, 5 5.
అయితే షేరీ 5 5 పెట్టుకుంది, షేరీ 5 5. ఇంకోటి ఏంటంటే ఈరోజు అయితే సేమ్ ఒకటేసారి స్టార్ట్ చేయము ఛాలెంజ్ అనేది, ఎందుకంటే చూసుకుంటే
ఈ టైం అయితే ఇప్పుడు టైమింగ్ పెడదాం అనుకుంటున్నాం అన్నమాట. టైం ఆన్ చేసి పెడతా టైమరు. ఎవరు తొందరగా తింటే వాళ్ళు గెలిచినట్లు లెక్క.
ఒకలేనికి ఒకరు అనమాట. నీకు నేను తిన్నాక బావాలేదని
ఫస్ట్ ఈమె తింటే తర్వాత నేను తింటా. టైమింగ్ సెట్ చేస్తాను అనమాట. ఎంతసేపు అట్లా ఎవరు తొందరగా తిన్నారు అనేది
ఇట్లయితే చూసుకుంటూ తింటున్నాం కదా, ఒకరిదానికి ఒకరు. ఆ టైమింగ్ అంటే చూడకుండా ఎట్లా తింటామని ఎట్లా అదొక లెక్క, అంటే కొంచెం వెరైటీ ఉంటుంది అని చెప్పి ఊరికే రెగ్యులర్గా మేము స్టార్ట్ చేసి మళ్ళీ స్టాప్ చేసే లోపు ఇట్లా లేదంటే ఆగమం అవుతుంది.
అట్లా ఒకసారి
ఇంకోటి ఏంటంటే మొన్న వీడియోలో ఏంటంటే మీరు పిల్లలతో పని చేపిస్తారు, పిల్లలకి నీళ్ళు ఏమని చెప్తారు అంటే అది ఏం పెద్ద పని ఏం కాదు, నీళ్ళు ఏమడం పెద్ద పని, పని కూడా నేర్పాలి ఇంక ఇంట్లో పని కూడా. ఎందుకంటే చిన్నప్పటి నుంచి చేస్తేనే పెద్ద అయినాక చేస్తారు.
చేయాల్సిందే కానీ
ఈ తరం పిల్లలు అయితే చేస్తారు. మరి శ్రద్ధ కానీ ఇప్పుడు మేము నీళ్ళు చెప్తే పని చెప్పారు అంటారు, కానీ నేను ఈ స్టేజ్లో అయితే మా ఇంటికి అయితే ఎప్పుడో బోళ్ళు మీద నీళ్ళు కానీ మాకు బర్రెలు ఉండే బర్రెలను కాయడానికి కూడా పోయేదాన్ని. మా అమ్మ అట్లా నాకు పని చెప్పింది కాబట్టి ఇప్పుడు పని వస్తుంది. పిల్లలు ఖచ్చితంగా పని నేర్పాలి, పని చెప్తారు, చెప్పాలి కూడా. అది మీరు ఏమనుకున్నా సరే అంతేనా?
ఏ పని నేర్పాలే, వాళ్ళు చేయాల్సిందే.
చెప్పాలి చెప్పాలి.
అంటే ఈ ఏజ్లో కొంచెం కొంచెం చిన్న చిన్న నేర్చుకోవాల్సిందే ఇక. ఇంకేంది, సమాజంలో వచ్చినప్పుడు అన్నీ తెలవాల్సిందే, తప్పదు కదా.
ఇప్పుడు ఆమె ఎంత 9 years అయితే
చదువుకుంటేనే తెలివై, చదువుకుంటే 90% తెలివై, 10% తెలుస్తాయి చదువుకుంటే. ఇక సమాజమే నేర్పుతుంది మిగిలిన 90%.
ఇంట్లో ఉండి
నాకు తెలిసిన ముచ్చట్లయితే అది 100%. ఓకే, ఇప్పుడు తిండి పోటీ అంటే 5 5 పెట్టుకుంటాము.
ఓకే.
ఒక 5 ప్లేట్లు వేసుకుంటుంది. ఆ 5ని నేను టైమర్ సెట్ చేసి పట్టుకుంటా.
5 5 అలవాటు కనిపిస్తుంది.
పట్టుకుంటా టైమర్ సెట్ చేసి. ఇప్పుడు మీకు కనిపిస్తుందా అంటే చూద్దాం.
ఓకే, ఇది చూడు ఒకసారి, నేను పెడదాం. ఇది చూడు బాబు, అది ఇచ్చి పెట్టేసి
స్టాప్ వాచ్ ఇట్లా పెడతా,
అట్లే అట్లే పెట్టాలి నువ్వు.
ఇట్లా పెడతా. ఓకే,
ఫస్ట్ కొన్ని నీళ్ళు తెచ్చుకోవాలి, మళ్ళీ నేను మర్చిపోయింది. నేను ఖచ్చితంగా నాకు నీళ్ళు లేకపోతే అబ్బో నాకైతే మొన్న అయితే 2 సార్లు ఆగమైంది. కొందరేమో అలవాటు అనమాట, నీళ్ళు లేకుండా తినగలుగుతారు. నేను ఉత్తప్పుడు తినగలుగుతా మాకు మెల్లగా, కానీ ఒక బుక్క ఇంకా బుక్క పెడితే ఏంటంటే ఇట్లా ఎక్కువ వస్తుంది, మింగడానికి వస్తుంది, వాటర్ వస్తుంది, సర్రం జారుతుంది. నమ్ముతలేను అసలు. నేను పోటీ అయితే అసలు నమ్ముతనే లేను అసలు. అంటే
ఇవన్నీ ఒకటే సైడ్ ఉన్నాయి దాదాపు సైజు కొంచెం అటు ఇట్లా కానీ మరీ అంత తేడా ఏం లేదు.
నేను అన్ని ముద్దలు సేమ్ చేసి పెట్టినా.
ముద్దలు సేమ్ చేసుకుంది. అన్నీ 4.
అంతే.
ఇది పెద్ద సైజు ఇది జరాలు. ఓకే, ఇది కూడా పెద్దగా ఉంది, ఇది వేసుకుంటాం.
ఇట్లా అట్లా ఇట్లా పట్టు ప్లేట్.
ఇవి 5, ఇవి పట్టుకో, ఇచ్చి పెడుతుంది.
నువ్వు వెనక చూడు, వెనక ముఖం వస్తుంది. సరే చూడాలి ఈరోజు ఫస్ట్ మొడకైతే నేను చూసుకుంటే ఇద్దరు అయిపోతుందని నేను టైం చూసి.
ఇప్పుడు చూడాలి ఇక. స్టార్ట్ అంటే చెప్పు ఇక. ఇక 0 ఉంది, ఆన్ చేస్తా. ఓకేనా? 1 2 3. స్టార్ట్ అయింది. ఎవరు ఎట్లా తింటారు, నేను ఎట్లా తింటున్నాను ఇక. సమోసాలు ఫస్ట్ టైం చేసింది ఇంట్లో సమోసాలు, ఇది వరకు ఎప్పుడు చేయలేదు, చేసుకోలేదు మేము. ఈ పోటీ కోసం అని సమోసాలు చేసింది, దానికోసం అన్న తినుడు అవుతుంది.
వేడి వేడి నేను ఇప్పుడే చూసిన.
కొత్త కొత్తగా ఇప్పుడే చేసింది, ఇప్పుడే చేసి కొంచెం ఒక 10 నిమిషాలు అవుతుండొచ్చు అంతే. 30 సెకండ్లు అయింది. 30 సెకండ్లకు ఒకటి తిన్నది. ఇద్దాం నీళ్ళు, నేను నీళ్ళు లేకుండా తింటా కానీ నీళ్ళు అలవాటు. మైదాపిండి నమ్ములు మంచిగా నమ్ములు మేము. నేను తినేటప్పుడు నవ్వుతే నవ్వుతా లేకపోతే
అవును.
గెలవాలి కదా. అప్పుడు నువ్వు ఇదివరకు గట్టే చేసినావు ఎన్నిసార్లు అయినా. అట్లా పెట్టుకో మంచిగా.
నిమిషం అయిపోయిందా?
మొత్తం మీద నాకే నిమిషం అయిపోయి, నిమిషంన్నర, 1.5 పడ్డది అలా ఆల్రెడీ.
నిమిషం అయిపోయిందా?
అట్లా ఇద్దరం కలిసి తిన్నా టైం ఎవరు తొందరగా తిన్నారు అనేది గెలిచినట్టు. ఇట్లా తిన్నా అట్లే కానీ టైం చూసుకుందామని ఇప్పుడు ఒకసారి. టైం అంటే ఎన్ని మినిట్స్ సెకండ్స్ అట్లా. ఇక ఇట్లా అయితే జర మెల్లగా తింటున్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఇద్దరం పెట్టుకున్నాం అనుకో, చూసుకుంటూ చూసుకుంటూ ఆగమాగం తింటా.
వేడి వేడి ఉంది ఇది.
నీళ్ళలో ఉంచుకో, చల్లగా అవుతుంది. తినుడు ఇంపార్టెంట్గా, టేస్ట్ కాదు. సరే సరే, నువ్వు ఏం చేయాలంటే అవి చోటు పెట్టుకోవాలి ఫస్టే. ఇటువంటి అన్నీ చెప్తారా? ఓపెన్ చేసి పెట్టుకుంటే చల్ల పడుతుంది, ఇది తినే లోపల చల్లగా అవుతుంది మొత్తం.
నా టైం అయిపోతుంది.
ఎంత అవుతుందంటే 3 నిమిషాల 2 సెకండ్లు, 3 నిమిషాలు అయింది.
అయితే
ఏం కాదు, ఏం కాదు, తిని తిని. ఇప్పుడు నాకు కూడా గరమే ఉంటాయి అవి, అవేం చల్ల ఇప్పుడు ఏం చల్లారు. మరి సమోసా లోపల ఆలుగడ్డ ఉంటుంది కదా, మెత్తగా ఉంటుంది కాబట్టి అది చల్లగా తొందరగా చల్లగా కాదు. ఆలుగడ్డ లోపల గరం గరం ఉంటుంది, చాలా సేపటి దాకా ఉంటుంది అది.
3 నిమిషాలు, 4 నిమిషాలకు నేనన్నా గెలవాలి. ఈ రెండు పోటీలలో నేను గెలిచిన, పైసలు ఇవ్వలే ఇంకా ఇంతవరకు. నాకైతే ఐస్ క్రీమ్ పెట్టుకోవాలని చాలా ఇష్టం, ఇంట్రెస్ట్. కానీ ఐస్ క్రీములు ఇక అంటే మాకు అలవాటు లేవు కాబట్టి పోలే. కానీ మాకు ఐస్ క్రీమ్ ఏంటంటే ఒక 20 కిలోమీటర్లు గజ్వేల్ ఉంటుంది, 20 కిలోమీటర్లు ఉంటుంది దగ్గర దగ్గర. ఆడికించి ఈ ఎండకు తీసుకొచ్చినామంటే ఇక్కడికి వచ్చే వరకు అయితే చూసమంటాయి. ఫ్రిడ్జ్ కూడా లేదు మళ్ళీ పెట్టుకున్నామంటే. దాని ప్రయత్నమే బంద్ చేసినాం ఐస్ క్రీమ్ ప్రయత్నం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఐస్ క్రీము అది అదేంది అట్ట బాక్స్ వస్తుంది కదా, దాంట్లో అది ఐస్ క్రీమ్ కాదట, అది ఫ్రోజన్ డిజర్ట్. అంటే మామూలు పామ్ ఆయిల్తో చేసిన ఫ్రోజన్ చల్లబెట్టింది ఐస్ అనమాట. అది అది తినొద్దని అన్నారు, అది ఐస్ క్రీమ్ కాదట ఒరిజినల్ అట్లా అని చెప్పి అవి అయితే దొరుకుతాయి దాంట్లో వాళ్ళు, కానీ అది తెచ్చుకోవాలి. అది కూడా వీటికి వచ్చిన తర్వాత కరిగిపోయింది అనుకోండి, అది కరిగిపోతే మళ్ళీ ఐస్ కాదు, అది దగ్గరికి రాదు ఫ్రిడ్జ్లో పెడితే, దాన్ని తట్టుకుంటుంది దేశం. అయితే ఈ ఐస్ క్రీమ్ అయితే దగ్గరకు వస్తుండొచ్చు నాకు తెలిసి, నేను ఎప్పుడు తీసుకోలే కానీ అందుకే అది 1 by 1 అని ఆఫర్ పెడతాను, బై 1 గెట్ 1.
అంతేనా?
టైమా 5 నిమిషాల 10 సెకండ్లు. కొంచెం కాన్ఫిడెన్స్ ఉంది, కొంచెం భయం టెన్షన్ ఉంది. నాకు అనిపిస్తుంది ఇది తింటుంటే. ఓకే, 5 నిమిషాల 36 సెకండ్ల 67 మిల్లీ సెకండ్లు అనమాట. ఈ 67 తీసేద్దాం, ఎందుకంటే నేను ఇటు తీసి వచ్చే వరకు 67 పడుతుంది, కానీ 36 సెకండ్లు, 5 నిమిషాల 36 సెకండ్లు. ఓకే, అంతేనా?
కానీ వేడి వేడి ఉన్నాయి, టేస్టీ ఉన్నాయి, ఆస్వాదించలేకపోయినా.
స్టార్ట్ చేసావా? నువ్వు ఎప్పుడు చేసి?
చేసిన ఇప్పుడు చేసిన.
ఏ లెక్క కాదు అది, గట్లట్ల నువ్వు అది చేసేటప్పుడు చెప్పవా నాకు? నువ్వు ఎట్లా అంటే అట్లా గెదొద్దు. 1 2 3.
పండ్లు గుస్తున్నాయి మళ్ళీ. అబ్బా వేడి ఉంది.
ఇంకా పిండి
అబ్బా వేడి ఉంది. అబ్బా మస్తు టెక్నిక్ వాడుతుంది ఇక.
నువ్వు నువ్వు చల్లబడతాయి నాకు గరం ఉంటే పని
వేడి వేడి ఉన్నాయి తెలుసా, చాలా వేడిగా ఉంది. ఒక తీసిన 5 నిమిషాలకే నేను చల్లారినట్లు ఇప్పుడు ఒక కూలర్ కాడున్నాయి చల్లారి నా ఏమో చల్లారలే. అటు సైడ్ పెట్టి కూలర్ వస్తుంది అటు, ఇటేమో కొంచెం ఖాళీ కాదు, కొంచెం వస్తుంది. తింటట్టు ఉంటారు బాబోయ్.
నేను ఎక్కిలు పెడతాను దెబ్బ బాగా స్పీడ్ ఏం తినలే, మామూలు తిన్నా. తిన్నా ఒకటి అయిపోయింది. నన్ను మా ఎంపీ నమ్మలంటే మరి నువ్వు నమ్ముతున్నావా? శ్రద్ధ కూడా ఇష్టం ఆలు సమోసా. అది కూడా అయిపోనికే ఒక 2 నిమిషాలు పట్టచ్చు కదా. నమ్ముతున్నావా మంచిగా?
వస్తుంది.
మంచిగా ఉందా టేస్ట్? మరి ఎట్లుంది టేస్ట్? మంచిగా ఉందా చెప్పు, నోరుకొని చెప్పు, నోరుకొని. నేను మాట్లాడినా కానీ ఇప్పుడు అది మంచిగా ఉంది అది ఇది అని. మంచిగా ఉందా టేస్ట్? ఎన్ని రోజులు తినకను సమోసా? నేను మనం తిన్నావు అయితే నాకు తెలియకుండా తిన్నావా? కొనుక్కొని షాప్కి పోయినప్పుడు తిన్నావా? ఆకలి అయితే అవునా? కారమైందా? మసాలా వేసిందల్లా? వేసినా మసాలాలు ఏమన్నా ఏర్పాటు చేస్తావా చెప్పు. ఒక్కడు కూడా సమాధానం చెప్తలేడు. మసాలా వేసిందా? మసాలా వేసినా మరి ఇలా మసాలా అంటే ఏంది? నిజం చెప్పాలా బావా? 5 నిమిషాల 36 సెకండ్లు. నీకు మస్తు ఒకటే నిమిషం అయింది, నిమిషం అయింది కానీ
2 నిమిషాలు, 5 కాదు.
ఇంకా కడుపు నొస్తా అన్న, నాకు కడుపు నొస్తా అని చెప్పిండు. బావనేమో స్పీడ్ స్పీడ్ తింటుండు. మస్తు హుషారు దొంగ చీటింగ్. ఉడికిందా మొత్తం లోపల? అవును, పిండి ఉడికిందా? 2 నిమిషాలు అవుతుంది. అయితే కదా ఇద్దరం ఒకటేసారి ఎట్లుండే ఎట్లున్నావు చూసి ఉండే అసలు. రియలీ నీకు వద్దా? టైం చూసుకుని తింటున్నా అమ్మ, నేను టైమే చూడలేదు తెలుసా అసలు. కెమెరా నువ్వు బాగుంది తప్ప నేను టైం చూడలేదు. టైం చూసుకుని తింటున్నా. అబ్బా దొంగ. తాపా అంతే నాలో అలా ఏముండదు ప్లేట్ నాదేం లేదు. నోట్లో నోట్లో అయిపోవాలి, నోట్లో అయిపోయినా
అయిపోయి. ఆగు.
ఖతం. చల్ ఖతం. వస్తుంది కదా రే. ఏం చేసినావు? వచ్చినావా? 5
24.
నీది
26.
చూపించినా?
5:26.
ఇటు చూపెట్టు.
24. స్క్రీన్ షాట్ తీయి.
5:23 అనేది.
కాదు, నాదేనా? పోటీ.
5:36 నీది.
5:36, 5:24 మీద.
12 సెకండ్ తేడా.
ఏది అది? మీరు స్క్రీన్ షాట్ తీయలేం మళ్ళా.
ఇలా సేవ్ అవుతుంది. 5:23, 5:24 సెకండ్లు నాది. 12 సెకండ్ల తేడాతో ఘన విజయం సాధించింది.
12 సెకండ్లు అంతే.
అంతే. చల్లబడ్డది కూడా అట్లా తిన్నాను, లేకపోతే చల్లబడుతుంది ఆయన.
నాకైతే నోరు కాలింది, వేడి వేడి తిన్నా నేనైతే, నోరు వేడి వేడి తిన్నా.
కాలుతుంది, మస్తు కాలుతుంది. ఓకే.
ఇది ఈరోజు వీడియో. అంటే ఈరోజు మళ్ళీ నువ్వు మూడు పోట్లకల్లా బాగా వస్తుంది.
నాకు 300 నాకు అయ్యాల.
నేను లైన్గా అప్పుడు రెండు పోటీలు చేసాను. నేనైనా మంచి పైసలు వస్తాయి అనుకుంటే మొత్తం నీకు వేయాల్సి వస్తుంది. నా దగ్గర 500 ఉన్నాయి, బావ దగ్గర 300 ఉన్నాయి. ఇప్పుడు నేను 300 ఇస్తే 600 అవుతుంది. నా దగ్గర నాకు 100 ఎక్కువ.
అంత ఎక్కువ ఒకటి తక్కువ అంచనా వేయద్దు అన్నట్టు ఎప్పుడు కానీ.
మూడు ఈడికి మూడు పోటీలు.
చూద్దాం ఇక నెక్స్ట్ పోటీలో మళ్ళీ కలుద్దాం.
నేను నెక్స్ట్ పోటీ ఖచ్చితంగా చెప్తున్నా, నేనే గెలుస్తా. నిజంగా చెప్తున్నా, అది ఎంత అయినా సరే నేనే గెలుస్తా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా.
వితౌట్ వాటర్ పెట్టుకోవాలి.
వాటర్ కాదు, వాటర్తోనే అంత.
మరిగా నేను గెలుస్తాను. ఓకే అండి, మళ్ళీ కలుద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మళ్ళీ బాగానే గెలిచాడు. 300 ఇవ్వాలి నేను.
బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు ఉంటాం. Okay, bye bye.